Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యమును చదువుకుందాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 11వ వచనం. అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. అపోస్తులుడైన పౌలు గారు కొరింథీలో అకుల ప్రిస్కిల్ల ఇంటి యొద్ద దేవుని యొక్క సువార్తను ప్రకటించుచు పరిచర్యను నడిపిస్తున్నటువంటి సమయంలో జరిగిన సందర్భమును మనం ఇక్కడ ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన వారి మధ్య దేవుని వాక్యమును బోధిస్తూ ఉన్నటువంటి సమయం అది. అయితే జాగ్రత్తగా మనం అర్థం చేసుకుందాం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒక సంవత్సరం మీద 6 నెలలు అనగా 18 నెలలు ఒక దైవజనుడిని వారు పోషించారు. Praise the lord. పోషించారు అని ఎందుకు చెప్తున్నానంటే వారింటిలోనే ఆయన సంవత్సరమున్నర నివాసం చేశారు. ఈ రోజుల్లో విశ్వాసులైన అవిశ్వాసులైన ఎవరైనా అత్తమామను చూడడమే గగనం అయిపోయింది. భోజనం పెట్టడానికి ఇసుక్కోవడం, కసురుకోవడం, అటువంటి ఎన్నో విషయాలు మన కంటి ముందు కనబడుతూ ఉన్నాయి. అయితే తన సొంత వ్యక్తి కాదు, రక్త సంబంధి కాదు, బయట వ్యక్తి ఎవరో కానీ ఒక పాస్టర్ గారు ఆయన్ని సంవత్సరంన్నర వాళ్ళ ఇంట్లో పెట్టుకుండి నివాసం చేశారు. పాస్టర్ గారికి వేడి నీళ్ళు అంటే వేడి నీళ్ళు, పాస్టర్ గారి వస్త్రాలు వాష్ చేయడం, పాస్టర్ గారికి భోజనం సిద్ధపరచడం, ప్రతిదీ కూడా అకుల ప్రిస్కిల్ల ఏర్పాటు చేసేవాళ్ళు. మీకు ఇదే అధ్యాయం 4 అంటే 3, 4 వచనాల్లో కనబడుతుంది. పౌలు గారు కూడా డేరాలు కుట్టేవారు, అకుల ప్రిస్కిల్ల కూడా డేరాలు కుట్టేవారు. కనుక వారు కలిసి పనిచేశారు అని రాయబడుతూ ఉంది. అంటే వారు కలిసి నివాసం చేస్తూ ఉన్నారు, కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు, కలిసి సువార్త ప్రకటిస్తున్నారు, ప్రతి విషయంలో కలిసి చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడలారా, ఈరోజు సంఘాలలో జరిగేటటువంటి పరిణామం ఏంటంటే, సేవకుడు కొన్ని రోజులు నచ్చుతాడు, కొన్ని రోజుల తర్వాత నచ్చడు.
విశ్వాసులకి. అందుకని వారు సేవకుని విడిచిపెట్టి వేరే చోటకి వెళ్ళిపోతున్నట్టు మనకు కనబడుతూ ఉంటుంది. కానీ అకుల ప్రిస్కిల్ల గురించి మనం చూసినట్లయితే పౌలు గారి గురించి వారు ప్రాణము సహా పెట్టడానికి సిద్ధపడ్డారని ఆయన రాసినటువంటి పత్రికల్లో తెలియజేస్తారు. సంవత్సరంన్నర మాత్రమే కాదు వారు ఆయన్ని పోషించింది, వారు ప్రాణం కూడా పెట్టడానికి సిద్ధపడ్డారు. చూడండి ఎంత ప్రేమించారంటే. ఈరోజు ఈ వాక్యం ద్వారా మీకు నాకు దేవుడు తెలియజేస్తున్న మాట ఏమిటంటే, మనము సేవకుణ్ణి ప్రేమించాలి, గౌరవించాలి, సన్మానించాలి. అకుల ప్రిస్కిల్ల దగ్గర వాళ్ళని మనం అదే నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని సంఘమును మనము విడిచిపెట్టకూడదు అనే విషయాన్ని కూడా మీకు తెలియచేస్తున్నాను. అంత మాత్రమే కాదు, తల్లిదండ్రుల విషయంలో కూడా మనము ఓర్పు సహనం కలిగినట్టు మనం చూసుకోవాలి. ఎందుకంటే వారు చేసే పనులు నచ్చకపోవచ్చు, అంత మాత్రాన మనము బయటికి గెంటేవారుగా ఉండకూడదు. వారిని ఆదరించి ప్రేమించేవారుగా మనము ఉండాలి. పౌలు యొక్క పరిస్థితిని అకుల ప్రిస్కిల్లగా పూర్తిగా ఆయనకు లోబడిపోయారు. పెద్దవాడికి లోబడడం అనేది చాలా ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. నా మాటలు ముగించి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. నిజమే, నీ సేవకుడిని ప్రభువా వాళ్ళు ప్రేమించారు, సంవత్సరంన్నర ఆయన్ని పోషించారు. కనుక ఈ వాక్యం వింటున్న బిడ్డల గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం. సంఘాన్ని, దైవజనుల్ని ప్రేమించి మరి అకుల ప్రిస్కిల్లలాగా పరిచర్య చేసే విషయంలో నమ్మకంగా ఉండే కృప కనుకరం ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.